ORGAN NEWS కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అర్హులైన అందరికీ రేషన్ కార్డ్స్ మరియు ఇందిరమ్మ ఇళ్లు మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడి. సినీ పెద్దలపై మూడు రోజులుగా కొనసాగుతున్న సోదాలు. పుష్ప డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్ ఇళ్లలో I T raids. Eat right station గా విజయవాడ రైల్వే స్టేషన్ ప్రకటించిన Food Safety Authority of India. యువతకు స్ఫూర్తి సుభాష్ చంద్రబోస్. ఆజాద్ హింద్ ఫౌజ్ దళపతికి నివాళులు అర్పించిన గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి. హుస్నాబాద్ లో ప్రజాపాలన గ్రామ సభలో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ ప్రజా సమస్యలు ఏమున్నా నా దృష్టికి తీసుకువస్తే అధికారులు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తానని అన్నారు. రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇళ్లు వంటి పథకాలు అర్హులైన అందరికీ ఇస్తానని హామీ ఇచ్చారు పొన్నం ప్రభాకర్.
దానిలో మరి మున్సిపల్ మీ అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞత తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
Thank you. అదేవిధంగా వేదికని ఉద్దేశించి.
తర్వాత రైతుల రుణానికి సంబంధించినటువంటి గ్రామ సభలో ఉన్నటువంటి మన శాసనసభ్యులు, మన రాష్ట్ర మంత్రివర్యులు ప్రభాకర్ అన్న ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన చాలా విషయాలు మన ప్రభాకర్ అన్న చెప్పిండు. ఒక్క విషయం రెండు విషయాలు మీ దృష్టి తీసుకొస్తున్నా. CONGRESS పార్టీ
ఉండే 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 ఈయన జాగుంది బాబారే, ఈ మైక్ వాళ్ళని తీసుకోమని కోటి, నువ్వు మైక్ తీసుకెళ్ళి.
వాళ్ళు తప్పిపోతే దయచేసి ప్రభుత్వ అధికారి దృష్టికి కానీ, లేదా ఎన్నికల వరకే రాజకీయాలు కాబట్టి ఎన్నికల తర్వాత శాసనసభ్యుడిగా నా దృష్టికి తెచ్చిన ఈ చెప్పిన అంశాలన్నింటికి సంబంధించి పరిష్కారం చేసే బాధ్యత, దానికి సంబంధించి అటువంటి అర్హులైన వాళ్ళందరికీ ఆ పథకాన్ని ఇప్పించే బాధ్యత నాది, ఈ ప్రభుత్వంది. అందుకు నేను స్థానిక శాసనసభ్యుడిగా బాధ్యత నాది అనేది స్పష్టంగా మా నాయకత్వానికి, ప్రజలకు కూడా MEDIA ద్వారా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దయచేసి ఆందోళన అవసరం లే, నిలదీసి గొడవాడే అవసరం లే. ఎవరైనా నేనేమంటున్నా, రాజకీయ పార్టీగా ఒకవేళ నాకు చెప్పడం ఇబ్బంది అయితే అధికారికి చెప్పండి. నేను అధికారులను కోరుతా ఉన్నా, ఎవరు పార్టీకి సంబంధం లే, వాళ్లకు న్యాయంగా ఇది కావాలని అడుగుతా ఉన్నారు, అర్హత ఉన్నదంటే కాగితం తీసుకొని దాన్ని పరిశీలించండి. నేను మంత్రిగా ఒకరికి రేషన్ కార్డు ఇయ్యడమో లేదా ఇందిరమ్మ ఇయ్యడమో అంటూ ఉండదు. నేను ఎవరికి రేషన్ కార్డు ఆపడమో ఇందిరమ్మ ఇల్లు ఆపడమో కూడా ఉండదు. న్యాయపరంగా ప్రజల ముందర లిస్టు పెట్టి అర్హత గల వాళ్ళందరికీ ఇచ్చే కార్యక్రమం చేస్తా. కొద్దిగా సంఖ్య ఎక్కువ అవుతుంది కావచ్చు, సంఖ్య ఎక్కువ శాంక్షన్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. తప్పకుండా ఆదర్శవంతంగా హుస్నాబాద్ నియోజకవర్గంలో అందరికీ లబ్ధిదారులందరికీ న్యాయం జరిగే విధంగా మీ ప్రతినిధిగా గొంతెత్తి ప్రభుత్వంలో నాకు సంబంధించిన పరపతిని ఉపయోగించి అయినా కొంచెం ఎక్కువ తీసుకొచ్చి ఇస్తా, దయచేసి అర్థం చేసుకోమని చెప్పి కోరుతూ, ఎక్కడ ఆందోళన అవసరం లేదు. ఫస్ట్ మీరు కూడా కన్విన్స్ చేయాలి. మీరు కూడా కన్విన్స్ చేస్తే, మీరు ఫస్ట్ కన్విన్స్ కాకపోతే ఎక్కడన్నా మీకు నోటీస్ వస్తే మీరు నా నోటీసుకు తెండి. తెచ్చినాక నేనేం చెప్తా అంటే, ఎప్పుడు కానీ సమాజంలో ఓల్డ్ సిస్టంలో సామధాన భేద దండ ముందు చెప్పండి, అరే వాళ్ళు చేస్తారు మనం ఎందుకు చేయమని చెప్పండి. లేకపోతే మీకు ప్రజాస్వామికంగా ఎవరికైనా నిరసన చెప్పే హక్కు ఉంది. నేను నా దృష్టికి రాకుండానే చెప్పకుండానే ఎవరైనా నిరసన చేస్తే కూడా వాళ్ళకి హక్కు ఉన్నది. కానీ నేనేమంటాను, నేనంతా కూడా ప్రజాస్వామికంగా ఉండాలనుకుంటున్నాను కాబట్టి ఎవరైనా ఏదైనా ప్రజల సమస్య ఉంటే సామాన్యుడు కావచ్చు, రాజకీయాలకు సంబంధం లేకపోయినా, మహిళా సంఘాలు కావచ్చు, యువజన సంఘాలు కావచ్చు, కుల సంఘాలు కావచ్చు, ఎవరైనా నా దృష్టికి తెస్తే దాన్ని తప్పకుండా నా దగ్గరకు వచ్చిన కాగితం వృధాగా పోదు. దాన్ని తప్పకుండా సంబంధిత అధికారి ద్వారా సమీక్షింపజేసి న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకుంటా అనే మాట మనవి చేస్తూ అందరికీ మరొక్కసారి హృదయపూర్వకంగా నమస్కారాలు.
సినీ ప్రముఖులపై మూడు రోజులుగా IT raids కొనసాగుతున్నాయి. పుష్ప సినిమా డైరెక్టర్ సుకుమార్, పుష్ప టూ నిర్మాత ఇళ్లలో IT raids కొనసాగుతున్నాయి. అలాగే నిర్మాత రిలయన్స్ శ్రీధర్ ఇంట్లో కూడా, ప్రముఖ నిర్మాణ సంస్థ మ్యాంగో సంస్థపై కూడా కొనసాగుతున్నాయి సోదాలు. పరిశుభ్రమైన, సురక్షితమైన ఆహార విధానాలను అవలంబించినందుకు Food Safety Authority of India నుంచి విజయవాడ రైల్వే స్టేషన్ కు ఈట్ రైట్ స్టేషన్ ధృవీకరణ లభించింది. ఎనభై ఐదు శాతం కంటే ఎక్కువ మార్కులు సాధించి విజయవాడ ఆదర్శప్రాయమైన ప్రామాణిక five star Eat Right station certification ను సాధించింది. ఈ సందర్భంగా divisional railway manager Narendra Anandarao Patil సిబ్బందిని అభినందించారు.
We are happy uh, to announce that Vijayawada Railway Station bags the five-star Eat Right uh, Station certification. Actually, this is a certification from F S S A I for hygienic and safe uh, food practices. This is uh, yet another milestone achieved by the Vijayawada division, wherein our Vijayawada Railway Station has bagged the prestigious uh, Food Safety and Standards Authority of India, F S S A I, Eat Right Station certification. Uh, this is for implementing the best hygienic and uh, safe uh, food practices uh, in service to the esteemed passengers. Uh, with this, uh, Vijayawada station uh, has become the second station of Vijayawada division and fifth station overall in South Central Railway, after our Annavaram, Guntur, uh, Nadikudi and Hyderabad Nampally station. Great achievement is that Vijayawada railway station has secured almost eighty-five percent of the uh, marks in this certification process. This is a very elaborate certification process to achieve this five-star uh, uh, rating. So I am very happy. A lot of efforts have been gone, and uh, with these efforts, uh, lo-, the standard has certainly improved. A uh, lot of practices have been changed. Um, in now all of all the vendors, all the food joints, uh, everybody is on the same plane and everybody has is at the same level of, uh, standard.
యువతకు స్ఫూర్తి సుభాష్ చంద్రబోస్ అని గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి అన్నారు. సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా గురువారం గజ్వేల్లో సుభాష్ చంద్రబోస్ విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం నర్సారెడ్డి మాట్లాడుతూ భారతదేశ స్వాతంత్ర్య పోరాటంలో ప్రముఖ భూమిక పోషించిన సుభాష్ చంద్రబోస్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని గజ్వేల్లో సుభాష్ చంద్రబోస్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో యూత్ CONGRESS రాష్ట్ర ఉపాధ్యక్షురాలు ఆంక్షారెడ్డి, గజ్వేల్ మున్సిపల్ మాజీ chairman Bhaskar, Gajwel market committee chairman Narender Reddy, vice chairman Sardar Khan, Nakka Ramulu Goud, Congress నాయకులు, కార్యకర్తలు, యువజన సంఘాల నాయకులు, వివిధ పార్టీల శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నూట ఇరవై ఎనిమిదవ జయంతి సందర్భంగా గజ్వేల్లో మొన్ననే కొత్తగా స్థాపించుకున్న మనం సుభాష్ చంద్రబోస్ గారి విగ్రహానికి నివాళులర్పించడము మా అదృష్టంగా భావిస్తూ, అదేవిధంగా ఈ విగ్రహానికి సహకరించిన ఇక్కడ యున యువకులందరికీ ప్రత్యేకంగా బాల్ కుమార్ బృందానికి అభినందిస్తూ, నిజంగా కూడా మనం అందరం కూడా ఈరోజు సుభాష్ చంద్రబోస్ గారిని చూస్తేనే ఇక్కడున్న యువకులందరికీ కూడా ధైర్యం వచ్చే విధంగా ఆయన మాటలు ఉండే. ఎందుకంటే ఆ రోజు ప్రతి ఒక్క భారతీయుని యువకులలో ధైర్యం నింపిన ఆ మహాశాలి, అటువంటి ధైర్యం ఉంటే మనం జీవితంలో ఏదైనా సాధించగలుగుతామని ప్రతి ఒక్కరికి ఆశలు కల్పించిన ఆ నాయకుడు. మరి అసొంటి బాటలో మనం అందరం కూడా నడిచి రేపు యువతనే భారతదేశం రూల్ చేసే విధంగా, ఎందుకంటే ఇవాళ కొందరు యువకులను యువకులను చూస్తున్నాం, ఏదో మనం సాధించలేము, సాధించగలుగుతామా అని ఆశలు పెట్టుకొని జీవించాలి కానీ ఆశలు చంపుకొని జీవిస్తారు కొందరు. మరి అది వాళ్ళందరికీ కూడా ఇవాళ సుభాష్ చంద్రబోసు ఒక స్ఫూర్తిగా తీసుకొని మనం అనుకుంటే ఏదైనా సాధించగలుగుతాము, యువకులు అనుకుంటే భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో మొదటి స్థానంలో ఉంచే విధంగా ఈరోజు యువకులు ఉంటారు. మరి ఆయన ఆశయాలు నెరవేర్చే విధంగా మన అందరం కూడా పోరాడాలి. అదే విధంగా మనందరికీ ధైర్యం నింపి ఏ విధంగా అయితే మన భారతదేశాన్ని ముందరికి తీసుకొని పోయి అన్ని దేశాలతో పోరాడే విధంగా చేసినందుకు ఆయనను ఎప్పుడు కూడా గుర్తుంచుకునే విధంగా ఆయన బాటల్లో మేమందరం కూడా నడుస్తామని మీ ద్వారా తెలియజేసుకుంటాం.
మహారాష్ట్రలో ఘోర రైలు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఇరవై మందికి పైగా మృతి చెందినట్లు తెలుస్తోంది. మహారాష్ట్రలోని జలగావ్ జిల్లాలో పుష్పక్ ఎక్స్ప్రెస్ ట్రైన్లో మంటలు చెలరేగడంతో ఒక్కసారిగా రైలు నుంచి ప్రయాణికులు దూకేయటంతో పక్క ట్రాకుపై వెళ్తున్న మరో రైలు వారిపై నుంచి దూసుకెళ్లడంతో ఇరవై మంది మరణించినట్లు సమాచారం. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.
శ్రీకాకుళం జిల్లా పాలకొండ మండలం అరదలి గ్రామంలోని అరుదైన వింతైన చేప దొరికింది, కనిపించింది. అరదలి చెరువులో చేపలు పడుతూ ఉండగా కుప్పిలి బద్ద అనే వ్యక్తికి ఈ చేప దొరికింది. ఇది మన జిల్లాలో ఎక్కడా కనిపించదు. నీరు లేకపోయినా జీవించగల చేప. గ్రామస్తులు డెవిల్ ఫిష్ గా దీనిని చెబుతున్నారు. దీనిని చూడటానికి చుట్టుపక్కల గ్రామాల నుండి ప్రజలు వస్తున్నారు.
ఎక్కడ ఎందులోనే దొరికిందా? వద్దాను నేను.
కోళ్లను మృత్యువాత పడేలా చేస్తున్న అంతు చిక్కని వైరస్ పశ్చిమ గోదావరి జిల్లాను తీవ్రంగా ప్రభావితం చేస్తోంది. సాయంత్రం ఆరోగ్యంగా కనిపించే కోడి తెల్లవారుజామున చనిపోతున్న దారుణ పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ వ్యాధి కారణంగా జిల్లాలో ఇప్పటి వరకు లక్షకు పైగా కోళ్ల మృత్యువాత పడ్డాయని తెలుస్తోంది. ముఖ్యంగా పందాల కోసం ప్రత్యేకంగా పెంచిన కోళ్లు కూడా వైరస్ బారిన పడి మరణించాయి. దీంతో కోళ్ల పెంపకందారులు భారీ నష్టాలు చవిచూస్తున్నారు. ఇక ఇదే వైరస్ నాలుగేళ్ల క్రితం కూడా పశ్చిమ గోదావరిలో కోళ్లపై తీవ్రంగా ప్రభావితం చేసింది. అప్పట్లో కోళ్లు పెద్ద సంఖ్యలో చనిపోవడంతో మార్కెట్లో అమ్మకాలు పూర్తిగా పతనమయ్యాయి. వైరస్ తగ్గుముఖం పట్టడానికి చాలా రోజులు పట్టింది. ఇప్పుడు మరోసారి ఇదే వైరస్ తిరిగి ప్రబలుతోందని ఆరోపణలు వినిపిస్తున్నాయి. మృత్యువాత చెందినటువంటి కోళ్లను రహదారుల ప్రక్కన సంచుల్లో వేయటం వల్ల వైరస్ మరింత వేగంగా వ్యాపించే ప్రమాదం ఉందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. కోళ్ల కళేబరాలను మూడడుగుల లోతైన గోతిలో పూడ్చి సున్నం వేసి నశింపచేయాలని లేదా కాల్చేయాలని సూచిస్తున్నారు. ఈ విధంగా చేస్తే వైరస్ వ్యాప్తి నుంచి మిగిలిన కోళ్లను కూడా రక్షించవచ్చు. వైరస్ ప్రభావిత ప్రాంతాల్లో కోళ్ల మాంసం తినడం ప్రమాదకరమని వైద్యులు సూచిస్తున్నారు. దావోస్ లో MEDIA తో ముఖ్యమంత్రి నారా CHANDRABABU నాయుడు మరియు మంత్రి నారా లోకేష్, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు మాట్లాడారు. Strong state make strong nation అని మా ప్రధాని చెప్తూ ఉంటారని, రాష్ట్రాలుగా ఇక్కడ పెట్టుబడుల కోసం పోటీ పడుతున్న INDIA ఫస్ట్ అనే వాయిస్ తో అందరం ఇక్కడ సమావేశమయ్యామన్నారు. దేశం కోసం ఆర్థికంగా బలమైన రాష్ట్రాలే దేశానికి పునాదని చెప్పారు నారా లోకేష్. పల్నాడు జిల్లా మాచవరం మండలం వేమవరంలోని సరస్వతి పవర్ ఇండస్ట్రీస్ భూముల రిజిస్ట్రేషన్ ను అధికారులు రద్దు చేశారు. వేమవరంలోని ఇరవై ఎకరాలు, పిన్నెల్లి గ్రామంలోని నాలుగు పాయింట్ ఎనిమిది నాలుగు ఎకరాల అసైన్డ్ భూమి రిజిస్ట్రేషన్ కలెక్టర్ అరుణ్ బాబు ఆదేశాలతోటి అధికారులు రద్దు చేశారు. పల్నాడు జిల్లాలో జగన్ కుటుంబానికి కేటాయించిన సరస్వతి పవర్ ఇండస్ట్రీస్ భూముల్లో అటవీ, రెవెన్యూ శాఖ అధికారులు ఇటీవల సర్వే నిర్వహించారు.
రూపాయి డాక్టర్ అంటారు ఆయన్ని. కోడెల శివప్రసాద్ గారిని ఆరు పర్యాయాలు ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేసిన అనుభవజ్ఞులు. ఆయన్ని రాష్ట్ర విభజన జరిగిన తర్వాత అప్పుడు వచ్చేసిన ఫర్నిచర్ని ఇంకా మన అసెంబ్లీ కట్టలేదు, ఇంకా అప్పటికి కట్టకుండా ఆ టైంలో ఫర్నిచర్ ఎక్కడ పెట్టాలో తెలియక ఆయన ఆఫీస్లో పట్టక ఆయన ఇంట్లో పెట్టి తర్వాత లెటర్ రాశారు అసెంబ్లీకి, నా దగ్గర ఫర్నిచర్ ఉండిపోయింది మీరు తీసుకెళ్ళండి, లేదంటే నా డబ్బున్న కట్టేయమంటే కట్టేస్తానని.
ఆ ప్రభుత్వం ఆ రోజున మనకి తెలుగుదేశం ప్రభుత్వం దాన్ని ముందుకు తీసుకెళ్లాలనుకున్నారు. సమ్ కార్య కారణాలు ఏదైనా కానీ ముందుకు తీసుకెళ్ళలేకపోతే ఈ ప్రభుత్వం వచ్చి ఎందుకు చెప్తున్నాను మాట అంటే, ఒక పదిహేను పాతిక లక్షలు చేసే ఫర్నిచర్ని ఆయన్ని నేరం పెట్టి ఆయన మీద ఆయన్ని కృషించి కృషించి వేధించి చంపించేశారు ఆయన. అలాంటిది ఈ రోజున ఎన్ని వందల ఎకరాలు ఇంకా అన్యాక్రాంతం అయిందో తెలియట్లేదు. పదిహేను వందల ఎకరాల భూమి ఇది. ఇరవై లక్షల ఫర్నిచర్ని కోడెల శివప్రసాద్ గారు చెల్లించలేదని చెప్పి ఇంత వేధించిన వ్యక్తి ఈ రోజున సరస్వతి పవర్ ప్లాంట్ అని చెప్పి ఈ రోజున ఈ దీనికి ఇంకా రైతాంగానికి న్యాయం జరగల, సరైన పరిహారం ఇవ్వాల. నా దగ్గర ఉన్న డీటెయిల్స్ మీకు చదివి వినిపిస్తున్నాను. మన వేమవరంలో ఏడు వందల పది పాయింట్ ఆరు ఎకరాలు, శ్యామయ్యపాలెంలో రెండు వందల డెబ్బై మూడు ఎకరాలు, పిన్నెల్లి గ్రామంలో తొంభై మూడు పాయింట్ డెబ్బై తొమ్మిది ఎకరాలు, తంగేడ గ్రామంలో నూట ఏడు పాయింట్ ముప్పై ఆరు ఎకరాలు. టోటల్ ఎక్స్టెంట్ మొత్తం రైతాంగం దగ్గర నుంచి కొన్నది పదకొండు వందల ఎనభై నాలుగు ఎకరాలు. పట్టా ల్యాండ్ వెయ్యి ఎనభై మూడు పాయింట్ ఏడు ఏడు పదిహేను ఎకరాలు. చుక్క భూమి డెబ్బై ఆరు డెబ్బై ఏడు ఎకరాలు దాదాపు. ఇందులో మాకు సెంటు భూమి ఎవరిది లేదని చెప్తే ఈ రోజు నేను ఈ సరస్వతి పవర్ ప్రాజెక్ట్ గొడవ వస్తే బయటికి అధికారులు ఆదేశిస్తే, రెవెన్యూ అధికారులని కలెక్టర్ గారికి మనం ఆదేశిస్తే ఈ రోజుకి ఇరవై నాలుగు ఎకరాల అసైన్డ్ భూమి, ఎస్సీ కుటుంబాలకు చెందిన భూమి, ప్రభుత్వం వారికి దున్ని వారికి సంపాదించుకునే బతికే హక్కునిచ్చిన భూమిని వీళ్ళు తీసేసుకున్నారు, ఇరవై నాలుగు ఎకరాల పైన. ఇవన్నీ కాకుండా ఇక్కడున్న పట్టా భూములు ఏది కూడా ఇష్టం తమలా భయపెట్టి తీసుకున్నారు. సగానికి సగం మంది భయపెట్టి బాంబులేసి దాడులు చేసి ఈ భూములు లాక్కున్నారు. దీంట్లో ఎస్ఐ ల్యాండ్ ఇరవై నాలుగు ఎకరాలు, ఇరవై ఎకరాలు మన వేమవరంలోనే ఉంది. ఏదైనా మాట్లాడితే ఫ్యాక్షన్ గొడవలు అంటారు, లేదంటే బాంబులు వేస్తారంటారు, రౌడిజం అంటారు. నేను అందుకే చెప్పింది, నిన్న మాట్లాడింది దీనికే. మెత్తగా ఉంటే సరిపోదు వీళ్ళకి, మెత్తగా ఉంటే సరిపోదు, ఇష్టానికి మాట్లాడుతున్నారు. ఇట్లాగే వదిలేస్తే వీళ్ళు పెట్టరేగిపోతారు. మీకు భరోసా ఇవ్వడానికి వచ్చాం, మీకు అండగా ఉండడానికి వచ్చాం. తీసుకున్న భూమి కాకుండా ఇంకో మూడు వందల యాభై ఎకరాలు పైచిలుకు ఆ కనిపించే అది ఫ్యాక్టరీ కోసం తీసుకున్నారు. ముడి సరుకు కోసం పదకొండు వందల ఎకరాలు ఈ రోజు వరకు భయపెట్టి ఫ్యాక్టరీ రాలేదు. ఇంకా ఇంట్లో అక్క అన్నా చెల్లెలు కొట్టుకుంటా ఉన్నారు. ఇది మీ మీ పొలాలు దోచేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఈ రోజు వరకు అటవీ భూములు ఉన్న స్థానిక ప్రజలందరూ చెప్తా ఉన్నారు, అటవీ భూములు ఉన్నాయి ఇక్కడ నాలుగు వందల ఎకరాలు, ఇది రెవెన్యూ భూముల కింద మార్చేసి వాళ్ళు తీసేసుకున్నారు. దీని మీద కూడా సమగ్ర విచారణ జరపాలి. కలెక్టర్ గారికి కూడా నేను ఆదేశిస్తున్నాను, మీరు సంపూర్ణంగా ఎంత భూమి ఉంది, దీంట్లో ఎన్ని అవకతవకలు జరిగినాయి, ఎంత అసైన్ ల్యాండ్స్ ఉన్నాయి, అసలు పెట్టిన ప్రాజెక్టు ఎందుకు ముందుకెళ్ళాలా. మీకు దాదాపు రెండు వేల తొమ్మిదిలో వీళ్ళు ముప్పై సంవత్సరాలకు లీజ్ తీసుకుని ఈయన ముఖ్యమంత్రి అయ్యి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగుకి ఇదే భూముల్ని యాభై సంవత్సరాలకి లీజ్ రాసేసుకున్నారు.
వివాదాస్పద డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మకు ఊహించని షాక్ తగిలింది. చెక్ బౌన్స్ కేసులో ముంబైలోని అంధేరి మెజిస్ట్రేట్ కోర్టు కీలక తీర్పును వెలువరించింది. ఈ కేసులో ఆర్జీవీని దోషిగా తేలుస్తూ మూడు నెలల జైలు శిక్ష విధించింది. చెక్ బౌన్స్ కేసులో గత ఏడేళ్లుగా విచారణ జరుగుతుండగా ఆర్జీవీ కోర్టుకు హాజరు కావటం లేదు. దీంతో మండిపడిన కోర్టు ఆయనపై నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసింది. రాబోయే మూడు నెలల్లో ఫిర్యాదుదారుడికి వర్మ మూడు పాయింట్ ఏడు రెండు లక్షల పరిహారం చెల్లించాలని, లేదంటే మూడు నెలల సాధారణ జైలు శిక్ష అనుభవించాల్సి ఉంటుందని మెజిస్ట్రేట్ తీర్పు వెలువరించింది. తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రి సమీపంలోని Kaveri private travels bus road ప్రమాదంకు గురైంది. ప్రమాదంలో వైజాగ్కి చెందిన యువతి మృతి చెందగా పద్దెనిమిది మందికి గాయాలయ్యాయి. వైజాగ్ నుండి హైదరాబాద్ వెళ్తూ ఉండగా అర్ధరాత్రి రాజమండ్రి సమీపంలోని ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. క్షతగాత్రులు రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి, ప్రైవేట్ ఆసుపత్రులకు తరలించారు. సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం గణేష్ పల్లిలోని గురువారం నూట ఇరవై ఎనిమిదవ సుభాష్ చంద్రబోస్ జయంతి వేడుకలు గ్రామ తాజా మాజీ సర్పంచ్ మంజుల శ్రీరాములు అధ్యక్షతన నిర్వహించారు. స్థానిక సుభాష్ చంద్రబోస్ విగ్రహానికి పూలమాలలు వేసి జయంతి వేడుకల్లో పాల్గొన్న మాజీ జెడ్పీటీసీ మంగమ్మ రామచంద్రం, మాజీ వైస్ ఎంపీపీ మందా బాలరెడ్డి, మాజీ ఎంపీటీసీ గోలి నరేందర్, తీగుల్ మాజీ సర్పంచ్ భానుప్రకాష్ మాట్లాడుతూ అందరికీ సుభాష్ చంద్రబోస్ జయంతి శుభాకాంక్షలు తెలిపారు. యువతకు ఆదర్శం సుభాష్ చంద్రబోస్ అని, భారతదేశ స్వాతంత్ర్య సంగ్రామంలో ముఖ్య భూమిక పోషించిన సుభాష్ చంద్రబోస్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, నేటి యువత సుభాష్ చంద్రబోస్ జీవిత చరిత్రను చదువుకోవాలని, మరణం లేని నేతగా సుభాష్ చంద్రబోస్ ప్రపంచవ్యాప్తంగా పేరు తెచ్చుకున్న నేత అని గణేష్ పల్లిలోని ప్రతి సంవత్సరం సుభాష్ చంద్రబోస్ జయంతి వేడుకలు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలోని అంగడి కృష్ణపూర్ తాజా మాజీ సర్పంచ్ లక్ష్మీ రాములు గౌడ్, గణేష్ పల్లి మాజీ ఉప సర్పంచ్ మహేష్, నాయకులు రామురాజు, అలాగే నాయకులు రామరాజు, గోవర్ధన్, నాగరాజు, యాదగిరి, కనకయ్య, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి ఉత్సవాలు గణేష్పల్లి గ్రామంలో నిర్విరామంగా కొనసాగిస్తున్నాం మేము. అదేవిధంగా ప్రతి ఇయరు మా మండల నాయకత్వము మరియు కాన్స్టిట్యున్సీ నాయకత్వాలు అందరూ అందరూ వచ్చి మా యొక్క సుభాష్ చంద్ర యొక్క జయంతి ఉత్సవాలు జరిపించాలని కోరుకుంటూ అతనికి జోహార్ అర్పిస్తూ అర్పిస్తున్నాం.
సుభాష్ చంద్రబోస్ నూట ఇరవై ఎనిమిదవ జయంతి సందర్భంగా మా మర్కుక్ మండల గణేష్పల్లి గ్రామంలో ఇక్కడ నివాళులు అర్పించడం జరిగింది. స్వాతంత్ర సమరయోధుడు, అదేవిధంగా ఆజాద్ హింద్ ఫౌజీ అనే నినాదంతో భారతదేశాన్ని గడగడలాడించినటువంటి వ్యక్తి సుభాష్ చంద్రబోస్. ఈనాటికి కూడా ఆయన అజరామరంగా ఉన్నాడని చెప్పి మన భారత ప్రజలందరూ ఆశిస్తున్నారు. ఈ రోజుల్లో భారతదేశ పరిస్థితి చిన్నాభిన్నంగా ఉన్నది కాబట్టి ఇలాంటి నాయకుడు ఇంకా మన భారతదేశం అవసరం ఉంది కాబట్టి ఆనాటి సుభాష్ చంద్రబోస్ మళ్ళీ పుట్టాలని చెప్పి మేము మా పక్షాన కూడా మేము కోరుకుంటున్నాము. ఆయన నాయకత్వం నిజంగా విరాజిల్లాలని చెప్పి మేమందరం కోరుకుంటూ ఇవాళ నివాళులు అర్పించడం జరిగింది.
సుభాష్ చంద్రబోస్ నూట ఇరవై జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి చేసిన మన ఎంపీటీసీ, మా తాజా మాజీ ఎంపీటీసీ నరేంద్ర గారికి, తాజా మాజీ సర్పంచ్ రామకృష్ణ గారికి, తాజా మాజీ సర్పంచ్ రాములు గారికి, స్థానిక సర్పంచ్ తాజా మాజీ సర్పంచ్ శ్రీరాములు గారికి, మరి ఈ కార్యక్రమానికి చేసిన అందరి మిత్రులందరికీ పేరు పేరున పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మన సుభాష్ చంద్రబోస్ బ్రిటిష్ వారితోని పోరాటం చేసిన గొప్ప వ్యక్తి. మన స్వాతంత్రం కోసం గాంధీజీతో విభజించి విభజించి అహింసా మార్గాన స్వాతంత్ర రామనాన్ని తన సొంత సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని బ్రిటిష్ వారిపై తిరుగుబాటు చేసిన గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తి మన అలాంటి వ్యక్తి కోసం మనందరం పాటుపడాలి. అలాంటి వ్యక్తి ఆశయ సాధన కోసం మనందరం కృషి చేయాలి. అలాంటి గొప్ప నాయకుడు చిరస్మరణీయుడు. ఆయన ఇప్పటికీ కూడా ఆయన మనందరం కూడా ఆయన అడుగుజాడలు.
ఈరోజు గణేష్పల్లి గ్రామంలో సుభాష్ చంద్రబోస్ గారి నూట ఇరవై ఎనిమిదవ జయంతి సందర్భంగా ఇక్కడ వచ్చిన నాయకులకందరికీ ప్రతి ఒక్కరికి నమస్కారాలు. మనము వాళ్ళు ఆ రోజు చేసిన దాన్ని ఎప్పటికీ మనం మర్చిపోకుండా వాళ్ళ ఆశయాలను మనం కొనసాగించుకుంటూ ఎప్పటికీ వాళ్ళని స్మరించుకుంటూ ఉండాలి. ఎందుకంటే మనము వాళ్ళని మర్చిపోవద్దు. మర్చిపోతే ఏంటంటే గాలి కొదిలేసినట్టు అవుతుంది. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ చేస్తున్నాం. ఇంకా కూడా మళ్ళీ దీన్ని కొనసాగించుకుంటూ.
రాష్ట్రంలో డ్రగ్స్ వ్యసనానికి యువత బానిస అవుతుందని, యువత బానిస కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులకు సూచించారు ఎమ్మెల్యే యశస్విని రెడ్డి. జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలోని రాజీవ్ చౌరస్తాలో నియోజకవర్గం యూత్ CONGRESS ఆధ్వర్యంలో సే నో టు డ్రగ్స్ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా డ్రగ్స్ నివారణకు ప్రజలు, యువకులు, విద్యార్థులు కట్టుబడి ఉండాలని ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలోని పాలకుర్తి నియోజకవర్గం యాంటీ డ్రగ్ నియోజకవర్గంగా తీర్చిదిద్దేలా కృషి చేస్తారని ఈ సందర్భంగా తెలిపారు.
రేపటి భవిష్యత్ అంతా ముందే కూర్చుంది. మీరందరూ మీ చేతిలోనే ఉంది అంతా. దాన్ని మీరు ఎట్లా మారుస్తారో మీ ఇష్టం. మంచి దారిలో పోతారా, చెడు దారిలో పోతారా, రెండు దారులు ఉంటాయి ఎప్పుడైనా, మంచి దారి చెడు దారి. ఎవరికైనా పిల్లలకి కొంతమందికి చెడు దారిలో పోతే ఏదో బాగుంటదేమో అని అనుకుంటారు, కానీ అది ఎప్పటికైనా ముప్పే. అది మీకే కాదు, మీ కుటుంబం మొత్తానికి కూడా ముప్పుగా తయారైతది. డ్రగ్స్ అనేది మన TELANAGANA ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు REVANTHREDDY గారు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు ఈ వ్యవహారాన్ని. డ్రగ్స్ తీసుకునే ఆఖరి వ్యక్తిలో ఉన్న డ్రగ్స్ ని పోగొట్టడాన్ని తరిమి కొట్టే అంత మటుకు కూడా ఇది ఆగదు అని చెప్పిండ్రు. అదే విధంగా దీనికి చర్యలు కూడా చేపడుతున్నారు. మన ప్రభుత్వం అంత మంచి సంకల్పంతో ఉంది, కానీ అది ఉత్త ప్రభుత్వం అనుకుంటే సరిపోదు. ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి గారు ఏమేం చేయాలో ప్రతి ఒక్కరు చేస్తున్నారు. అది ప్ర ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు, పెద్ద వాళ్ళు, స్కూల్లో ఉన్న టీచర్లు, ఇక్కడున్న నాయకులైనా, పిల్లల పేరెంట్స్ అయినా, యూత్, గ్రామాల్లో ఉన్న ప్రతి ఒక్కరు తలుచుకుంటేనే ఇది జరుగుతది. నేను ఒకరి దగ్గరికి పోయినా, ఏ ఊరో అవసరం లేదు కానీ చెప్తున్నా, ఒక ఊరికి వెళ్తే పక్క పక్కన ఇల్లే, ఇద్దరి పిల్లలు ఒకటే రోజు చనిపోయినారు బండి పైన వెళ్ళుకుంటా నైట్. ఇట్లా గంజాయి తీసుకొని ఆ మత్తులో ఎటు నడుపుతున్నారో తెలియకుండా వెళ్ళి యాక్సిడెంట్ అయి చనిపోవడం జరిగింది. అది ఆ తల్లిదండ్రులకు ఎంత కడుపుకోత. మనం ఏదో దాంట్లో ఒక మత్తులో ఉన్నాము, గాల్లో తేలుతున్నాము అని అనుకుంటాం, కానీ దానివల్ల ఎన్ని నష్టాలు జరుగుతాయో అది ఎవరం కూడా ఊహించం. ఇందాక అందరు కూడా చెప్పినారు, డి గౌరవ డిఎస్పి గారు, సిఐ గారు, ఝాన్సీ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పిండ్రు ఇది తీసుకోవడం వల్ల జరిగే నష్టం ఏంది అనేది. అది మీరు అందరు ముఖ్యంగా ఇక్కడ పిల్లలు అర్థం చేసుకుంటే చాలు, ఎందుకంటే మొదలయ్యేది ఈ వయసు నుంచే. అట్లా.
ఏంటంటే గాంజా ఒకటి, ఆల్ఫాజోలం. ఆల్ఫాజోలం అనేది కూడా కళ్ళులో మిక్స్ అయి ఉంటుంది. ఆ కళ్ళులో ఆల్ఫాజోలము కలిపి తాగటం వల్ల బాగా మనకు మత్తు వచ్చేసేసి మనం ఏం చేస్తున్నాము, మనం ఏ దేని మీద కాన్సన్ట్రేట్ చేస్తే అదే విధమైనటువంటి ఊహలు ఉంటాయి మనకు. ఎందుకంటే గాల్లో తేలిపోయినట్టు మన ముందు ఎవరున్నారు, మన అక్క ఉన్నదా, చెల్లె ఉందా, తల్లిదండ్రులు ఉన్నారా, ఎవరున్నారా అనేది కూడా మనకు ఇంగిత జ్ఞానం కోల్పోయి ప్రవర్తిస్తూ ఉంటాం. కాబట్టి ఈ ఆల్ఫాజోలం అనేది కూడా మీ నోటీస్కి వస్తే ఖచ్చితంగా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని ఈ సభాముఖంగా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా నేచురల్ డ్రగ్స్ అంటే గాంజాయి, పాపెట్ ఇవన్నీ కూడా చెట్ల ద్వారా వస్తాయి. ఈ గాంజాయి అనేది మనకు ఈ భద్రాచలం అంటే ఏ ఏపీ నుండి వస్తుంది, ఆంధ్ర ఆంధ్ర ఒరిస్సా బార్డర్ నుండి ఎక్కువ భాగం వస్తూ ఉంటుంది. మన రాష్ట్రము, మన ప్రభుత్వమే, ఎంటైర్ ఇండియన్ ప్రభుత్వం కూడా ఈ యొక్క డ్రగ్స్ సాగు అనేది నిర్మూలించడం జరిగింది. అయినా కూడా కొంతమంది.
చూస్తూనే ఉండండి, మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం.